కర్ణుడి తొడ నుండి దారలుగా కారుతున్న రక్తం పరశురాముడి భుజానికి తగులుతూనే Parashurama లేచి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు ఏదో పురుగు నా తొడను కొరుకుతుంది, మీ నిద్రకు ఆటంకం కలుగుతుందని అలాగే కూర్చొని ఉన్నాను అని చెబుతాడు. అప్పుడు Parashurama కోపగించి, నువ్వు నన్ను మోసం చేశావు, ఒక క్షత్రియుడు మాత్రమే ఇంతటి నొప్పిని భరించగలడు, నాతో నువ్వు ఒక సూతుడు అని చెప్పి నన్ను మోసం చేశావు, నా దగ్గర నేర్చుకున్న ఈ విద్యను నీవు నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టంలో మర్చిపోతావు, ఇదే నా శాపం అని శపిస్తాడు. అప్పుడు కర్ణుడు, నన్ను కన్నది ఎవరో నాకు తెలియదు, నేను రథసారథి అయిన అతిరథి రాధల పుత్రుడిగానే పెరిగాను, అదే మీకు కూడా చెప్పాను అని అంటాడు. అప్పుడు Parashurama కర్ణుడు చూపిన ప్రేమ, భక్తి శ్రద్ధలు గుర్తు తెచ్చుకొని శాపాన్ని వెనక్కి తీసుకునే మార్గం లేక కర్ణుడిని ఆశీర్వదించి పంపిస్తాడు. ఆ తరువాత విద్యాభ్యాసం పూర్తి చేసి వచ్చిన హస్తినాపురి రాకుమారుల శస్త్ర విద్యా ప్రదర్శన జరుగుతుందని తెలిసి కర్ణుడు అక్కడికి వెళతాడు. అక్కడ కొన్ని లక్షల మంది చూస్తుండగా ఒక పెద్ద మైదానంలో రాజకుమారులందరూ ఒక్కొక్కరిగా వచ్చి వివిధ రకాల ఆయుధాలతో వారి విద్యా నైపుణ్యాలను ప్రదర్శిస్తూ ఉంటారు. చివరగా అర్జునుడు తన ధనుర్బాణాలతో మైదానంలోకి అడుగు పెడతాడు. అర్జునుడి నైపుణ్యాలను చూసి ప్రజలంతా ఆశ్చర్యంతో చూస్తుంటారు. అప్పుడు కర్ణుడు మైదానంలోకి అడుగుపెట్టి, అర్జున, నీవు నిజంగా గొప్ప ధనుర్ధారివైతే నాతో యుద్ధానికి తలపడు అని అర్జునుడిని కర్ణుడు యుద్ధానికి పిలుస్తాడు.
జై Karna, జై Karna, వీర Karna, దయా Karna, దానవీర సుర Karna.